Audio Jungle.
నేను మీ శ్రీరంగం శ్రీనివాస్, టీజీ now. ఇప్పుడు మనం చైతన్యపురి కార్పొరేటర్ రంగా నరసింహమూర్తి గుప్తా గారి దగ్గర ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ భవానీ నగర్లో ఒక మూడు వందల నలభై గజాలు ఆక్రమణ చేపట్టింది. అది ఇప్పటి నుంచి కాదు, గతంలో కూడా అది ఆక్రమణకు గురైంది. అది గవర్నమెంట్ భూమి. అది దాని మీద ఇక్కడ ఉన్న కార్పొరేటర్ కూడా స్పందించి అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి కాలనీ వాసులతో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆ వివరాలు ఏందో మన దగ్గర కార్పొరేటర్ గారు ఉన్నారు, వారితోని మనం మాట్లాడదాం. చెప్పండి సార్, ఇప్పుడు ఆ భవానీ నగర్ సంబంధించి అసలు ఏంది దాని పరిస్థితి ఏంది, ఎందుకు ఆక్రమణ గురై గురైంది, దాని గురించి వివరంగా చెప్పండి.
అందరికీ నమస్కారం. నేను రంగా నరసింహ గుప్తా, చైతన్యపురి ట్వంటీ టూ కార్పొరేటర్ను, జిహెచ్ఎంసి. ఈ చైతన్యపురి డివిజన్లో గతంలో రెండు వేల సంవత్సరంలో మున్సిపల్ కౌన్సిలర్ కూడా మేము ఇక్కడ చేసినాము. చైతన్యపురి డివిజన్ గడ్డన్నారం గ్రామ పంచాయతీ సర్వన రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ పన్నెండు పద్దెనిమిదిలో అప్పుడున్న పట్టాదారు లేఅవుట్ చేసిండు, గ్రామ పంచాయతీ లేఅవుట్ చేసిండు. లేఅవుట్ చేసి ఈ యొక్క భవానీ నగర్లో కాలనీలో ఉన్న ప్లాట్, ఆ భవానీ నగర్ కాలనీకి సంబంధించి పబ్లిక్ పర్పస్, పబ్లిక్ యూటిలైజ్ అని కూడా దాంట్లో లేఅవుట్లో పొందపరిచిండు. కాలనీలో ఉన్న ప్రతి ఒక్క డాక్యుమెంట్లో కూడా ఆ యొక్క ప్లాట్ వివరము ఉన్నది, ఇది ఒక పబ్లిక్ యూటిలిటీ అని. బాబురావు అనే వ్యక్తి ఒక ముప్పై సంవత్సరముల క్రితము ఇది నాది అని చెప్పి వచ్చి అక్రమ కూర్చున్నాడు. అది కాలనీ వాళ్ళు ఇండివిజువల్గా ఎవరు ముందుకు రాక అతను ఎవరు రారని తెలిసి దాన్ని కబ్జా చేసే ప్రయత్నంలో అప్పట్లో ఒక రెండు రూమ్లు ఒక షటర్ కూడా కట్టిండు ఇరవై ఏళ్ళ కింద. అప్పటి మున్సిపాలిటీ దాన్ని వాకప్ చేసి గడ్డన్నారం మున్సిపాలిటీ ఫస్ట్ మున్సిపాలిటీ ఉండే, ఫస్ట్ మున్సిపాలిటీ ఫామ్ అయింది రెండు వేల ఒకటిలో. తర్వాత రెండు వేల తొమ్మిదిలో అది జిహెచ్ఎంసీలో మెర్జ్ అయింది. అప్పుడు మున్సిపల్ చైర్మన్ సుభాష్ రెడ్డి గారు, అప్పుడు మేము కౌన్సిలర్ రంగా విజయలక్ష్మి గారు, అప్పుడు వీళ్ళందరూ చొరవతోటి దాన్ని సర్వే చేయించి దాని యొక్క రికార్డు తీసి మొత్తం తీసి ఇది అక్రమమే అని చెప్పి తేల్చి అది కూల్చడం జరిగింది. దాని తర్వాత మున్సిపల్ అది తీసేసుకొని మున్సిపల్కు ఆ కాలనీ వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. అది తీసుకొని అక్కడ పిల్లలు ఆడుకోవడానికి పిల్లల ఆట వస్తువులు, జారుడు బండలు, జూలలు, నాలుగు మూలల చక్రాలు ఇవన్నీ పెట్టి కాపాడుకుంటూ వచ్చారు. దాని తర్వాత అది కోర్టులో కూడా ఎక్కడ పోయినా స్టేటస్ కూడా వచ్చింది. దానికి దానికి అతని దగ్గర ఏ రకమైన డాక్యుమెంట్ లేదు. కేవలం ఇది మా తాతలది అని చెప్పి అతను పోరాటం చేస్తున్నాడు. కాకపోతే ఏంటంటే ఇది ఈ ప్లాట్ కాలనీ వాళ్ళు ఎవరు కూడా వాళ్ళది కాదు కాబట్టి, ఇది గవర్నమెంట్ది కాబట్టి ఎవరు కూడా సొంతంగా కోర్టుకు పోలేదు. మున్సిపల్లో ఉండే కాబట్టి మున్సిపల్ వాళ్ళు the case take up చేసి మున్సిపల్ కేసు కొట్లాడుతూ వచ్చింది. కానీ మున్సిపల్ వాళ్ళకి ఏం పట్టు ఉంటుంది, దాని యొక్క ఎవిడెన్స్ కానీ ఇంకేం కానీ కలెక్షన్ చేయడం కానీ, ఏదో కోర్టుకు పోతున్నారు, అటైతే వస్తున్నారు. కాబట్టి దాన్ని చట్ట ప్రకారం మన అతను ఏం చేశాడంటే రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు కూడా ఒక రూలింగ్ ఇచ్చింది, ఇది స్టేటస్ కో మెయింటైన్ చేయాలని చెప్పి. దాన్ని ప్యానల్ అడ్వకేట్స్ జిహెచ్ఎంసీ సంబంధించిన వాళ్ళు సరిగా కొట్లాడలేకపోతారు. ఎందుకంటే ఈ యొక్క లాలూచిని పాడు అనుకోండి, ఇంకోటి రకం అనుకోండి, వాళ్ళకి ఏం పట్టు ఉంటుంది, వాళ్ళది కాదు కదా. కాబట్టి దీన్ని మేము ఏమంటున్నామంటే జిహెచ్ఎంసీ అధికారులు టేకప్ చేయాలి. మొన్న పర్మిషన్ పెడితే కూడా మేము క్యాన్సిల్ చేయించడం జరిగింది. ఇప్పటికైనా జిహెచ్ఎంసీ గారు కన్ను తెరిచి ఇది క్లియర్ టైటిల్ ఉన్నది, ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్లో పట్టేదారు పబ్లిక్ పర్పస్ అని చెప్పి విడిచిపెట్టిన స్థలం ఇది, అది ప్రతి డాక్యుమెంట్లో ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆక్రమణ గురి కాకుండా దాన్ని కాపాడి దాన్ని పబ్లిక్ ఉపయోగపడే విధంగా దాన్ని అభివృద్ధి చేసి దాంట్లో కమ్యూనిటీ హాల్లో, చిల్డ్రన్స్ పార్కు, ఏదైనా ప్రజల అవసరాల దృష్ట్యా. ఎందుకంటే ఈ రోజులలో స్థలాలు పబ్లిక్ లేకుండా అక్రమంగా చొరబాటుతోటి కబ్జాలు చేసి చేస్తున్నారు. రాబోయే తరానికి మనం ఏం చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఇది క్లియర్ క్లియర్గా ఆక్రమణ అని చెప్పి తెలియదు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేల్కొని దీన్ని కాపాడి ప్రజలకు ఉపయోగపడే విధంగా అభివృద్ధి చేయాలని, తీర్చిదిద్దాలని చెప్పి నేను ఈ సందర్భంగా అధికారులను కోరుతున్నాను, హెచ్చరిస్తున్నాను. భవిష్యత్తులో దీన్ని ఏదన్నా మీరు సరిగా కొట్లాటగా మన యొక్క ప్యానల్ అడ్వకేట్స్ సరిగా ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయక అవతల పార్టీకి సపోర్ట్ చేసే విధంగా, వాళ్ళకి లాభం చేకూర్చే విధంగా మీరు ప్రవర్తిస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలుపుతున్నాను.
ఇప్పుడు అది ఆక్రమణకు గురైందని మీరు చెప్తున్నారు. అది అతను కూడా ఎన్నోసార్లు కోర్టులకు వెళ్ళారని చెప్పారు. ఈ జిహెచ్ఎంసీ అధికారులు కానీ కమిషనర్ కానీ అక్కడికి వచ్చి సందర్శించిన రోజులు ఏమైనా ఉన్నాయా?
గతంలో ఉన్న ఉన్న జెడ్సీ గారు, గతంలో ఉన్న డీసీ సత్యనారాయణ గారు చాలామంది వచ్చిర్రు, అది చూసిర్రు. వాళ్ళు చూసినాకనే కదా అక్కడ ప్రహరీ గోడ కూడా ఏర్పాటు చేసిర్రు, దాంట్లో ఆట వస్తువులు పెట్టిర్రు, మున్సిపల్ పర్యవేక్షణలో ఉంది. మొన్న కూడా మున్సిపాలిటీ తెలియకుండా ఆన్లైన్లో పర్మిషన్ అప్లై చేసుకుని శాంక్షన్ మూమెంట్లో మాకు తెలిసిన వెంటనే మళ్ళీ అధికారులను అప్రమత్తం చేసిన వెంటనే అధికారులు కూడా దాన్ని రిజెక్షన్ చేయడం జరిగింది. అధికారులు కన్సర్న్ ఉంది. కానీ రాత్రికి రాత్రి గుండాల మాదిరిగా ఎవరైనా చొరబాటు చేస్తే ఫిజికల్గా ఆ యొక్క కాలనీలో అంత సీనియర్ సిటిజన్ ఎవరు ముందుకు రాలేదు. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకుని ఆ కబ్జాదారుడు ఈ విధంగా అక్రమంగా ప్రయత్నం చేస్తున్నాడు తప్పితే అధికారులు ఇప్పటికీ గట్టిగా పోరాటం వాళ్ళు చేస్తున్నారు. అవసరం ఉన్నప్పుడు మేము చెప్పినప్పుడు స్పందిస్తున్నారు. కానీ ఈ స్పందన ఫిజికల్గా కాకుండా పేపర్ పరంగా కోర్టులో సరైన ఎవిడెన్స్ తోటి ఈ యొక్క ప్రాపర్టీని అవతల మనిషికి పనిష్మెంట్ జరిగే విధంగా ప్రవర్తించాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఎమ్మెల్యే గారు ఏమైనా సందర్శించారా? స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి ఏమైనా సందర్శించిన రోజులు ఏమైనా?
ఎమ్మెల్యే గారి దృష్టికి ఇది ఉన్నదా లేదా కూడా నాకు తెలియదు. కానీ వారిని కూడా మేము కోరేది ఏంటంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని దీని మీద మీరు కూడా స్పందించి గట్టి నిర్ణయం తీసుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు కూడా సహాయపడతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సుమారుగా ఇప్పుడు అక్కడ ఉన్న ఎన్ని గజాలు అయితే మూడు వందల నలభై గజాలు కదా, సుమారు మార్కెట్ వాల్యూ ఎంత వాల్యూ ఉంటుంది?
ఈ రోజున సుమారుగా లేదనో రెండు లక్షల రూపాయలు కూడా గజం పెట్టుకుంటే సుమారుగా ఏడు కోట్ల విలువ చేసే స్థలం అది. కాబట్టి ఇది ప్రజా అవసరాలకు ఉపయోగపడే విధంగానే దీన్ని తీర్చిదిద్దాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారిని, స్థానిక ఎంపీ గారిని కూడా కోరుకుంటున్నాను. ఈటల రాజేందర్ గారు ఎంపీ గారిని కోరుకుంటున్నాను. స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు కోరుకుంటున్నాను. నా వంతు కూడా గట్టిగా ప్రయత్నం చేస్తాను కబ్జా కాకుండా.
ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మీ వార్డులో ఏదైతుందో ఇప్పుడు సీజనల్గా ఇక్కడ ఉన్న హాస్టల్స్ కానీ పర్మిషన్ లేని హాస్టల్స్ ఉన్నాయి చాలా, దాని మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
వాస్తవంగా మీరు మంచి ప్రశ్న వేసారు. ఈ విషయంలో గత నేను కార్పొరేటర్ అయినప్పటి నుంచి కూడా పోరాటం చేస్తున్నాను. ఇప్పటి వరకు చైతన్యపురికి ఒక ఏఎంహెచ్ఓ లేరు, ఏఎంహెచ్ఓ అనే ఆఫీసర్ లేరు. ఎన్నిసార్లు డి నీలిమ గారికి, అప్పుడున్న కమిషనర్ గారికి, ఇప్పుడు కొత్త కమిషనర్ సుజాత గారు వచ్చారు. ఇప్పుడు వాళ్ళ దృష్టికి నిన్ననే తీసుకుపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వారిని ఏమీ తప్పుపట్టే అవసరం లేదు. గతంలో ఉన్న కమిషనర్లకు చెప్తే అక్రమం డబ్బులకు వసూళ్లకు పాల్పడి ఒక్కొక్క హాస్టల్కు రెండు వేలు మూడు వేలు చొప్పున కమిషన్ కక్కుర్తులు తీసుకొని యథేచ్ఛగా ప్రవర్తించారు. ఎన్ని మేము కంప్లైంట్లు పెట్టినా బుట్ట దాఖలు చేసిన దాఖలా తప్పితే ఇంకేం లేదు. అందుకనే మేము యుద్ధ ప్రతిపాదికన మా తోటి కార్పొరేట్లతోటి దీని మీద ఒక నిన్ననే ఒక సమావేశం నిర్మించుకున్నాము. తర్వాత డీసీ సుజాత గారి కూడా దృష్టి తీసుకుపోయినాము. యుద్ధం ప్రకటిస్తాము. ఎందుకంటే పది మంది ఉండే చోట వంద రెండు వందల మంది ఉండే డ్రైనేజ్ ప్రాబ్లం చేస్తున్నారు, ఆ సందులో పార్కింగ్ విషయంలో ప్రాబ్లం చేస్తున్నారు, అస్తవ్యస్తంగా రోడ్లు తయారు చేస్తున్నారు. నీరు ఎవరైతే రెసిడెన్స్ ఉన్నారో వాళ్ళ నీటిని గండి కొట్టి పెద్ద పెద్ద పైపులు పెట్టి అక్రమం కూడా నీళ్లను లాగుతున్నారు. ఇవన్నీ కూడా గమనిస్తున్నాము. యథేచ్ఛగా ఒకసారి మేము దీని మీద దృష్టి పెట్టి అధికారులందరినీ పిలిపించి ప్రతి హాస్టల్ని క్షుణ్ణంగా తనిఖీ చేపిస్తాము. తర్వాత వాళ్ళకి ఎన్ని పెనాల్టీలు వేపిస్తాము. తర్వాత రెవెన్యూ పరంగా కూడా మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఇంటి ట్యాక్స్ తీసుకుంటే రెండు వందల మందితోటి సంవత్సరానికి ఇరవై లక్షల ముప్పై లక్షల బిజినెస్ చేసి రెవెన్యూ కూడా గండి కొడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మేము ఈ రెండు మూడు రోజుల్లో యాక్షన్ తీసుకుంటాము. అధికారులు నిలదీస్తాం. రాకపోతే వాళ్ళను అక్కడనే నిలదీసి అక్కడనే కూర్చొని గురావు చేసి పనులు సక్రమంగా జరిగేటట్టు కూడా మేము చూస్తాం.
ఇరవై రెండు కార్పొరేట్ డివిజన్ డివిజన్లో ఆక్రమణకు గురైన ల్యాండ్ ఏదైతే ఉందో, ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్స్, అనుమతి లేని హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో దానిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మన కార్పొరేటర్ ఒక అధికారులను కూడా హెచ్చరించడం జరిగింది. అది కూడా ఏదైనా సరే ఇది గవర్నమెంట్కే చెందాలి, ఎందుకంటే గవర్నమెంట్కి ఉపయోగపడితే పార్కులకు కానీ ఇంకో దానికి కానీ ఉపయోగపడతామని చెప్పి వారు ముక్తకంఠంగా చెప్తున్నారు. కెమెరామెన్ శ్యామ్తో శ్రీరంగం శ్రీనివాస్.